హలో నమస్తే అండి. ఇవాళ దొండకాయ చట్నీ చేయబోతున్నాను దోశల మీద. దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఆనియన్, జీలకర్ర, చిన్నుల్లిపాయలు వేసి నూరుకోవాలండి. నూనెలో వేయించుకొని తాలింపుకి ఆవాల గింజలు, కరివేపాకు, పచ్చెనపప్పు ఎక్కువ వేసుకుంటే ఈజీగా బాగుంటుందండి, కరకరలాడుతా పంట కింద. ఎండుమిరపకాయలు. రోటి పచ్చడి చేయబోతున్నానండి, తర్వాత చూపిస్తాను. ముందు సాల్ట్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని కూరగాయలు ఉప్పు నీళ్ళలో వేసి శుభ్రం కడగబోతున్నాను. నూనె పెట్టి వేయించకుండా కొంచెం వాటర్ పోసుకొని ఇనికేదాకా ఉడకబెట్టుకొని నూరుకొని తాలింపు వేయాలండి. తర్వాత చూపిస్తాను తాలింపు. ఇవన్నీ శుభ్రం కడిగేసుకున్నానండి. ముక్కలు కోసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఇనికేదాకా ఉడికేదాకా కొంచెం ఉడకబెట్టుకొని రోటి పచ్చడి చేసుకుంటానండి. ఇవన్నీ ముక్కలు కోసుకొని చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక ముక్కలు కోసుకున్నాను. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను, కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఉడికి నీళ్ళు ఇనికిందాక తర్వాత నూరుకోవాలండి పచ్చడి. కొంచెం సాల్ట్ చల్లుకుంటున్నాను, త్వరగా ఉడుకుద్ది. మూత వేసేస్తే రోట్లు వేసుకొని రోటి పచ్చడి చేయబోతున్నానండి. కొంచెం నీళ్ళు వేసి ఉడకబెట్టుకున్నాను, నూనె నూనె వేసుకోలేదు.
చిన్నప్పుడు మా అమ్మోళ్ళు, మా అమ్మమ్మోళ్ళు, మా నాయనమ్మోళ్ళు ఇట్లా పచ్చడి పెద్ద పెద్ద రోలు ఉండేది. అట్లా వేసుకొని పచ్చళ్ళు నూరేవాళ్ళు. ఈ కొంచెం కొంచెం ఇప్పుడు నూరలేకపోతున్నారు జనం. ఇదివరకు అయితే ఇంతింత ఇన్నిన్ని మిరపకాయలు ఉడకబెట్టేసుకొని నూరేవాళ్ళు, తాలింపు కూడా వేసుకునేవాళ్ళు కాదు, అంత టేస్ట్గా ఉండేది. అంటే ఇంట్లో జనాభా ఎక్కువ కదా, ఉమ్మడి కుటుంబం, వాళ్ళు బాగా ఎక్కువ కావాలి, పొలాలకి వెళ్తారుగా క్యారేజీ కట్టుకొని. ఇప్పుడు మనం కొంచెమే తినలేక చేసుకోలేక వాటర్లు పరిగెత్తున్నారు. వాటర్లు ఏం బాగుంటాయి, రేత్రి పొగులు వేస్తూ ఉంటారు ఫ్రిడ్జ్లో పెట్టేసి. అవి తింటే వాంతులు విరోచనాలు అవుతాయి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. కొంచెం కొంచెమైనా ఇంట్లో చేసుకోవాలి. మనం ఆరోగ్యం కాపాడుకోవాలంటే చేత్తో మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది. పెద్ద రోలు అయితే త్వరగా నూరుకోవచ్చు. కింద ఉందన్నమాట పెద్ద రోలు. ఈ చిన్నది పైన నేను తెచ్చుకున్నాను మసాలా నూరుకోవటానికి. ఇట్లా కొంచెం పక్కకు తీసుకొని చిన్నుల్లిపాయ వేసుకోవాలి, కచ్చాపచ్చ. తర్వాత జీలకర్ర, ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ఆనియన్ కూడా ఇష్టపడే వాళ్ళు వేసుకుంటారు, బాగుంటుంది. మరి మెత్తగా నూరుకోకూడదండి ఆనియన్ వేస్తే. రెడీ అయిందండి రోటి పచ్చడి, తీబోతున్నాను.
అయిపోయింది. ఉప్పు కావాల్సినంత చూసుకొని టేస్ట్ మన ఉప్పు ఎంత సరిపోతుందో చూసుకోవాలండి. నూరేటప్పుడు కావాల్సినంత వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేయబోతున్నానండి చట్నీ. నూనె వేసుకుంటున్నానండి కాస్త తాలింపుకి. నూనె వేడెక్కింది. చిన్నులపాయ చితపేసుకొని వేసుకుంటున్నానండి కాస్త టేస్ట్ కోసం. ఇష్టం ఉండేవాళ్ళు వేసుకోవచ్చు. మిరపకాయలు వేస్తున్నా. కొంచెం పచ్చెనపప్పు ఎక్కువ వేసుకోవాలండి, కాస్త పంటి కిందగా కరకరలాడుతూ ఉంటుంది. ఆవాలు వేస్తున్నానండి. రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నానండి. తాలింపు రెడీ అయిందండి.
ఆదివారం కదండి, ఎక్కువ అట్లు ఇష్టపడతారు అనుకొని దొండకాయ పచ్చిమిర్చి చట్నీ చేశానండి. రోటి పచ్చడి తాలింపు కూడా అయిపోయింది. Thank you అండి. చూసినండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి.